కరీంనగర్ ఎంపీగా ప్రజా సమస్యలపై అవగాహన ఉన్న బోయిన్పల్లి వినోద్ కుమార్ను గెలిపిస్తే పార్లమెంటులో ప్రశ్నించే గొంతుక అవుతాడని మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్నారు. ఎమ్మెల్యే గంగుల నివాసంలో కార్పొరేటర్లతో బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్, ఎమ్మెల్యే గంగుల కమలాకర్లు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల మాట్లాడుతూ కరీంనగర్ ఎంపీగా బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ గెలిస్తే నిత్యం అందుబాటులో ఉంటాడని, కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా నిధులు తీసుకొచ్చే సత్తా వినోద్ కుమార్కు ఉందని అన్నారు. కాంగ్రెస్ నాలుగు నెలల పాలనలో ప్రజలు గోసపడుతున్నారని, బీజేపీకి ఓటేస్తే ప్రజలు ఆగమవుతారని హెచ్చరించారు. కరీంనగర్ ఎంపీగా గెలిచిన bandi sanjay ప్రజలకు చేసిందేమీ లేదని, కేవలం మతాల పేరిట యువతను రెచ్చగొట్టడం తప్పితే కనీసం ఐదు రూపాయల పని చేయలేదని విమర్శించారు. కాంగ్రెస్ బీజేపీ వల్ల కరీంనగర్కు ఒరిగిందేమీ లేదన్నారు. మార్పు పేరిట ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారని, కానీ ఆ పార్టీ మార్పు పేరిట ప్రజలను వంచిందన్నారు. ఆరు గ్యారంటీలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేయడానికైనా అధికారంలోకి వచ్చిందని మండిపడ్డారు. తెలంగాణ ప్రాంత హక్కుల గురించి పార్లమెంటులో గలమెత్తి ప్రశ్నించే గొంతుక కావాలని అన్నారు.
నుంచి మనము నగరంలో ప్రచారం కార్యక్రమం ప్రారంభించి ఉంది. మరి మన బూత్ వైజ్ దాదాపు మూడు వందల తొంభై నాలుగు బూతులు కరీంనగర్ నియోజకవర్గం అయితే టౌన్లోనే దాదాపు మూడు వందల పైచిలుకు బూతులు కరీంనగర్లో ఉన్నాయి, టౌన్లో ఉన్నాయి. కాబట్టి బూత్ వైజ్ ప్రచార కార్యక్రమం తీసుకోవాలి ఒకటి. మరి పదమూడు రోజుల పాటు అంటే ఇరవై తొమ్మిది నుంచి కంటిన్యూ నాన్ స్టాప్గా పదమూడు రోజుల పాటు మరి బూత్ వైజ్ కార్యక్రమం జరుపుకొని మనం ప పదకొండు వరకు ప్రచారం చేసుకొని పన్నెండు నాడు ఎట్లా ప్రచారం ఉండదు కాబట్టి నేను పన్నెండు నాడు ఇంటర్నల్గా మనము కలుసుకునే ప్రయత్నం చేయము.
హలో, చెప్పు. చెప్పిన చెప్పిన ముఖం కడుక్కో. మీటింగ్ నాకు.
పదమూడు నాడు బూత్ల కాడ మన అందరినీ పెట్టుకొని పోలింగ్ చేయించుకునే కార్యక్రమం చేసుకున్నాము. అందరం కూడా ఇప్పటి వరకు కూడా మరి దాదాపు నలభై మంది కార్పొరేటర్స్, మేము ఇద్దరిని పిలుచుకుని నలభై మంది కార్పొరేటర్స్, నలుగురు కోఆప్షన్ నెంబర్లకు మరి ముగ్గురు కోఆప్షన్ నెంబర్లు వచ్చి ఇంకో కోఆప్షన్ నెంబర్ రాలేదు, వాళ్ళు వేరే కారణం మీద అవుట్ ఆఫ్ స్టేషన్. అందరం కూడా మీ అందరి సహకారంతో మన ఎన్నికల్లో మరి ఎమ్మెల్యే గారు పెద్ద ఘనమైన విజయం, అంటే మనం మూడు వేల ఒక వంద అరవై మూడు ఓట్లతో గెలిచాం మనం కూడా.